ఏ రారా. నెక్స్ట్ ఎవరు? రే వీడు అందరి మీదకి ఏడుండి వస్తాను నీళ్ళు, మీరు అట్లే పోయినరా ఈయనకి. రే రే ఏ కానీ స్టార్ట్. ఏయ్
కొట్టు కొట్టు.
అయిపోయింది, రెండో ఛాన్స్. రే వాడు ఎట్లా అంటాడు, 3 సార్లు దారం పట్టుకొని ఫుట్బాల్ ఎక్కిన వాళ్ళు వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు. అట్లాంటిది ఇప్పుడు కూడా ఇట్లే ఎక్కుతారు వాళ్ళు. బా భలే ట్రై చేయనాడు, సూపర్. 2 ఛాన్సులు అయిపోయినాయి మచ్చా, కట్టించేసి పక్కన కూర్చో.
రంగు పోయేదానికి ఏం చేయాలో?
దానికి ఎవరన్నా ఎవరైనా లేడీస్ ఆడవాళ్ళు ఎవరైనా ఉట్టు కొట్టే వాళ్ళు ఉంటే కూడా వచ్చి కొట్టచ్చు, ఇబ్బంది లేదు. రండి మా పిల్లలు రండి, పిల్లలు రండి, ఎవరైతే కొట్టాలనుకున్నా వాళ్ళు రండి.
ఆడినప్పుడు పెద్దోళ్ళంటే విశ్వనాథం వాడే ఉన్నాడా?
ఈడు ఆ సురేష్ ఒకటోసారి నాకు వాళ్ళు కిందకు వదిలేస్తారు, కింద రాత్తో తెచ్చి కొట్టుకుంది ఉండు ఒకటి.
అబ్బా
రే రే ఉన్నాను రే రే డౌన్ చేయనా రే రే రే. ఒక్క ఛాన్స్ అయిపోయింది, రెండో ఛాన్స్, రెండో ఛాన్స్. రే నీళ్లు ఊరికే కొట్టద్దు, రెండో ఛాన్స్.
మా వస్తున్నాడు ఎవరు పోతున్నారు?
తీరుడు తీరుడు, మా హరిబాబు వస్తున్నాడు. అందరూ కాసుకోండి.
ఒకటో ఛాన్స్ అయిపోయింది, ఇంక రెండో ఛాన్స్.
మెల్లిగా రాండి రాండి. కలర్లు చూసుకోబా, కలర్లు.
అది ఆ పని చేయండి ఇంకా. వాళ్ళకంత ధైర్యం లేదులే. ఆ చిన్ని రావాలి, చిన్ని చిన్ని వస్తున్నాడు. 20,000 ఇచ్చినా కదా, ఈ 5,000 నాకు వద్దులేని కొట్టకుండా రావద్దు, కొట్టు. 20,000 ఇచ్చినా కదా 5,000 వద్దు. ఒకటోసారి చిన్ని, రెండోసారి చిన్ని, మళ్ళా పరిగెత్తున్నాడు. చిన్ని చిన్ని కట్టారు పోయి, చిన్ని చిన్ని కట్టెలు చిన్ని చిన్ని కట్టి. వినాయకుడిని తల్ల సిద్ధం పడ్డాం కదా, నువ్వు కట్టు ఆన్ మీద అయినావు, లీవ్ లేదు రేపు. చిన్ని దయచేసి చెప్తున్నా, ఎంతసేపు తలలు అనుకున్నా, తలలు కానీ మొహాలు కానీ ఎగస్తాయి. మా చిన్ని ఉన్నాడు, పక్క పోండి. మూడోసారి చిన్ని, రే చిన్ని కింద కొంచెం కింద అన్న కొట్టేసాను మీకు. చిన్ని అన్న కింద కొట్టేసాను రా, నువ్వు మరీ కింద కొంచెం కింద కొట్టేస్తాడు చిన్ని అందరికి. లేదు మూడోసారి అటెంప్ట్ చేయలేదు ఆయన. మీ బావాలు కదా దించు చిన్ని, మూడోసారి ఛాన్స్ ఉంది ఇది. సరే నువ్వు ఆపోజిట్ కొట్టేయి. పోనాయన లేదా రవణ కూతురు వస్తుంది, రవణ కూతురు వస్తుంది. అయినా చిన్నపిల్లలకి కొంచెం నీళ్లు తక్కువ కొట్టండి. ఓయ్ రమ్మా, రావాలా? పాపం ఉట్టి కొట్టేదేమో తెలియదు కానీ మధ్యాహ్నం అన్నం తిన్నారు లేదో మీ అమ్మ నువ్వు ఇద్దరు నీళ్ళలోనే కలబెట్టుకుంటా ఉంటారు ఎంతసేపు పాపం మధ్యాహ్నం నుంచి ఉట్టి కొట్టేది అంటాం కానీ. రావాలా రావాలా? రెండోసారి తేజ, రెండో మూడోసారి కూడా తేజకి ఇంకో ఛాన్స్. మూడు కాదు ఇంకా 2 ఛాన్సులు ఇస్తాం, ఎందుకంటే మధ్యాహ్నం నుంచి ఆ నీళ్ళను కాపాడినారు నువ్వు మీ అమ్మ ఇద్దరు, కాబట్టి 2 ఛాన్సులు. రావాలా రావాలా రావాలా? ఇంకొక ఛాన్స్ ఇస్తాం, ఇంకొక ఛాన్స్. ఉండమ్మా, ఇంకోటి ఇంకో టేబుల్ నీళ్ళు కాపాడినారు నువ్వు మీ భార్య పాప ఇద్దరు. ఇంకో chance, last final chance, final chance రావాలి. లేదు నాయన, ఆయన కట్టిచ్చేసా, పక్కన కూర్చోవా.
ఏయ్ ఏయ్ ఏయ్, ఇంకొక ఛాన్స్, ఇంకొక ఛాన్స్, ఇంకొక ఛాన్స్, ఇంకొక నెక్స్ట్ ఇంకెవరు? కాటమరాయుడు వస్తున్నాడు. కాటమరాయుడు, ఓ కాటమరాయుడు, రెండో ఛాన్స్, రెండో ఛాన్స్. నాయన ముందర పై రెండు పండ్లే ఉన్నాయి, కింద ఉండాలి మనకు. రేపు చికెన్ తినాలా? నా కింద కుదరలా. ఇంకో ఛాన్స్, ఇంకో ఛాన్స్, ఇంకో ఛాన్స్, లాస్ట్ ఫైనల్ ఇదే. రా నాయన, ఇంక చాలు రా. దించు. అరే పో, ఆ బోండాలు తినవు నాయనా, బోండాలు తిని పో, అది మన చేతి కాదు పో. దాన్ని ఇంకెవరికన్నా ఏనైనా. షణ్విక, బా చాని, బా చాణక్య. రే అశోక్ తెలివితేటలు ఉపయోగించదురా. వానికి ఇంకొక ఛాన్స్, ఇంకొక ఛాన్స్. వదిలే వదిలే, కిందకు వదిలా. రే నువ్వు వదిలు, రే చని నువ్వు పక్కకు రా, నువ్వు వదులునా. టచ్ అయినాడు బా, టచ్ అయినాడు చాలు. ఇంకొకసారి ఫైనల్ ఛాన్స్, ఫైనల్ ఛాన్స్ ఇంకొకసారి. రే పెదనాయన వదిలిన తేడు వదిలిన ఇంకోసారి మళ్ళీ వాళ్ళ మీద వదిలిన చిన్న కూతురు. నెక్స్ట్ ఛాన్స్ యాభై గిట్టబెట్టి చాలు అదే చాలు అయినా, లేదా గట్టి కొద్దులేదైనా చాలు చాలు అయినా, నాకు గట్టి కొడితే మన మీద పడుతుంది, వద్దు.
సురేష్ కూతురు రెండోసారి.
యామిని రా, యాలే ఓ చాలే ఇచ్చే. అరే అయిపోయి అయిపోయి. అబ్బా మా నాయనలే ఉండేది, కొట్టి ఇచ్చారు వస్తువా పిలుస్తానే. యాడ మీ నాయన ఉన్న దారము, దానికి ఒక చైన్ ఉంది. ఆహా లేదురా, మూడో ఇంకో ఛాన్స్ పో, నాలుగో ఛాన్స్ కానీ నీకే, నీకు రెండు, ఆ పాపకు రెండు. అయిపోయి పో. మీ నాయన నీకన్నా కిందకి ఇంకా పైకి లాగా. ఈయనకి నీళ్లు కొట్టొద్దండి, కలర్ నీళ్ళే కొట్టండి, మామూలు నీళ్ళు కొట్టొద్దండి. కలర్ నీళ్ళే కొట్టండి, మామూలు నీళ్ళు కొట్టొద్దండి. ఈయనకి కలర్ నీళ్లు కొట్టన్నా వాడు కలర్ మారాలా అని. కలర్ నీళ్లు కొట్టైనా కలర్ మారాలోడు. ఇంకొకసారి పోరా, రెండోసారి, రెండోసారి, రెండోసారి. ఏ ఉండండి పోరా, రెండోసారి. రే నువ్వు పెదుగు కొరకతో, పెదుగు కొరకతో.
రే ఈయనకి మూడో ఛాన్స్ ఏం రా, కట్టి తిరిగేస్తావా నువ్వు? ఎంత కోపం ఉంటే మాత్రమా? మూడోసారి నర్సయ్యకి నీళ్ళు పోయిద్దండి, నర్సయ్యకి నీళ్ళు పోయిద్దండి. ఏ నర్సయ్యకి నీళ్ళు పోయిద్దని చెప్పి ఎందుకు పోయింది మీరు? నర్సయ్యకి నీళ్ళు పోయిద్దండి, మా బావకు నీళ్ళు పోయిద్దండి. బావా తెల్లారి దాకా కొట్టుకున్నా సట్టి దాంతో కొడితే పగలది. మనోళ్ళు కొడతామని తెల్లారి దాకా పగిలితే అడగడ రేపు. చాలు పోనైనా వెనక్కి రా. అయిపోయింది. పగలలేదు అనుకోని ఇంకోసారి వదలండి రా, ఈసారి కొట్టుకోండి రా. ఏ ఎవరో ఈసారి కొట్టేవానికి ఈసారి ఛాన్స్, ఈసారి ఛాన్స్ ఎవరు కొడతారో కొట్టండి. రే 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 వాడు రే గడ్డితో కొట్టండి రా అంటే ఇక దేంతో అయినా అయిపోయింది బా. ఏ టెంకాయ ఉందా దాంట్లో? టెంకాయ కొట్టు బా. వాని బా చాణక్యుడు. టెంకాయ కొట్టు. మొత్తానికి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది, సంతోషము. ఏదే మదన వాళ్ళదే కదా.
జై గణేశ, జై గణేశ. అందరూ నిమజ్జనాలండి. అందరూ నిమజ్జనాలండి. నిమజ్జనమని రండి. నిమజ్జనం.